అనంతపురం జిల్లా తాడిపత్రి, ఇక్కడ జేసీ ప్రభాకర్ రెడ్డి గారి వర్గానికి, అటు కడప జిల్లా జమ్మలమడుగు అక్కడ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారి వర్గానికి, ఆయన బీజేపీ తరఫున, ఆయన టీడీపీ, ఇద్దరు కూటమి పార్టీల నాయకులు, వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి ఒక యుద్ధం అనే అనాలేమో సీరియస్గా. ఎందుకని అంటే ఈ జరుగుతున్న వ్యవహారాలు పరిణామాలన్నీ చూస్తూ ఉంటే మనం అసలు ప్రజాస్వామ్యం దేశంలో ఉన్నామా, లేకపోతే అసలు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం అనేది ఒకటి ఉందా, ఉంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, అంతా వాళ్ళకి సరిపోయిన వాళ్ళందంటే వేటాడి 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 కేసులు పెట్టే దాని మీద దృష్టి పెడుతున్నారా? అసలు ప్రభుత్వం అనేది ఉందా అండి? ఇటువైపు నుంచి వీళ్ళు తాడి మన పాత సినిమాలో చూస్తుంటే ఈ రాజ్యం ఆ రాజ్యం మీదకి దండెత్తింది, ఆ రాజ్యం ఈ రాజ్యం మీదకి దండెత్తింది, ఆ రాజు ఈ రాజు ఏమంటారు యుద్ధం చేశారు, ఈ రాజు ఆ రాజును మట్టి కరిపించారు, ఈ ఇద్దరు రాజుల మధ్య అంగీకారం కుదిరింది, పదహైదు రోజులు ఈ రాజ్యాన్ని ఆ రాజు దోచుకుంటాడంట, పదహైదు రోజులు ఈ రాజ్యాన్ని ఆ రాజు పాలిస్తాడంట, ఈ విధంగా ఈ విధమైన పంచాయతీలు నడుస్తూ ఉన్నాయి రోడ్డు మీద. మళ్ళీ వేల మంది పోలీసులు మోహరింపు. Rayalaseema thermal power project R T P P Jammalamadugu పరిధిలోకి వస్తుంది. ఆ పరిధిలోకి వస్తే ఏంటండి బాబు, అదంతా ఏ ఒక ఒకరి ఒకరి ఏమంటారు సొంత ప్రాపర్టీనా, దాని కిందకు వస్తుంది. అయితే అక్కడ నుంచి ఫ్లై యాష్ను తీసుకొని వచ్చి తాడిపత్రి పరిధిలో ఉన్న ఎలాంటి సిమెంట్తో పాటు చాలా సిమెంట్ ఫ్యాక్టరీలు ఉంటాయి, దానికి తరలిస్తారు. తాడిపత్రి పరిధిలో ఉన్న సిమెంట్ ఫ్యాక్టరీలకు అధికారం చంద్రబాబు నాయుడు గారి చేతుల్లోకి వచ్చిన తర్వాత జేసీ ప్రభాకర్ రెడ్డి గారి వర్గీయులు అక్కడ నుంచి ఫ్లై యాష్ తీసుకొచ్చి ఆర్టీపీపీ నుండి సిమెంట్ ఫ్యాక్టరీలకు సరఫరా చేసేవాళ్ళు. ఆదినారాయణ రెడ్డి గారు ఏంది, నా నియోజకవర్గ పరిధిలో ఉంది ఆర్టీపీపీ, ఇక్కడ ఫ్లై యాష్ ఆయన ఎట్లా తీసుకెళ్తాడు, మేము తీసుకెళ్తామని చెప్పి వీళ్ళ అనుచరులు లారీలు తీసుకొని వాళ్ళు సరఫరా. నీ పరిధిలో అది ఉంటే నువ్వు అక్కడి నుంచి ఫ్లై యాష్ తీసుకునే ఆ పవర్ నీకుంటే నా నియోజకవర్గంలో ఉన్న సిమెంట్ ఫ్యాక్టరీలకు నువ్వెట్లా సరఫరా చేస్తావో చూద్దామంటారు జేసీ ప్రభాకర్ రెడ్డి. నా నియోజకవర్గంలో ఉన్న ఆర్టీపీపీ నుండి నువ్వెట్లా ఫ్లై యాష్ తీసుకెళ్తావో చూస్తా అంటాడు ఆదినారాయణ రెడ్డి. దీనిలో వీళ్ళిద్దరి మధ్య ఎప్పుడు హై టెన్షన్ అట, పోలీసులు వందల వేల మందిని మోహరించి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈ గొడవ ఏంటి రోడ్ల మీద, ఈ సెటిల్మెంట్లు ఏంటి, అధికారికంగా సెటిల్మెంట్లు ఏంటండి బాబు? వీళ్ళిద్దరి మధ్య పంచాయతీ కుదరాల్సి ఉందట. అంటే కుదరాల్సి ఉందంటే ఇద్దరు సగం సగం పని చేసుకుంటారా, అది లోపల లోపల వాళ్ళు మాట్లాడుకోవాలేమో పంపకాలు. అరే ఎంత దారుణమయ్యా నిజంగా, ఆశ్చర్యం వేస్తుంది నాకు. అసలు ప్రభుత్వం అనేది ఒకటి ఉందా? ఇదేం పెత్తనాలు, ఇవేం కథ, ఇవేం రాజ్యాలు రాజ్యాలు కొట్లాడుకున్నట్లు మధ్యలో పోలీసులు వేల మంది మోహరించి.
అసలు వీళ్ళని కంట్రోల్ చేస్తున్నది ఎవరు? ఈ బహిరంగ సెటిల్మెంట్లు ఏంది? ఈ వ్యవహారం ఏంది? ఏంది స్వామి ఇది? అరణి పాసుగుల కథల పుస్తకాలు, నాకు పుస్తకాలు చదవడం బాగా అలవాటు కాబట్టి ఈ కథల పుస్తకాల్లోనూ చరిత్ర పుస్తకాల్లోనూ చదువుకుంటూ ఉంటే ఈ రాజ్యం ఆ రాజ్యం మీద, ఆ రాజ్యం ఈ రాజ్యం మీద, వీళ్ళకు వాళ్ళకు పంపకాలు, వీళ్ళిద్దరి మధ్య ఒప్పందం కుదిరింది. బహిరంగంగా చూడండి, అధికారంలో ఉన్నారు అంటే ఇలా పనిచేసుకుంటారా? నీకు ఇది, నాకు ఇది, నాకు ఇది, నీకు ఇది, నువ్వెట్లొస్తావు నువ్వెట్లొస్తావు. ఓరే బా, అద్భుతమైన కళాఖండాలని చూస్తున్నామయ్యా మన కళ్ళ ముందు. నాలాంటి పిచ్చోడు ఎవడో ఇంకా ప్రజాస్వామ్యం అని, రాజ్యాంగం అని, చట్టం అని, నిబంధనలని, ఫెయిర్ గవర్నెన్స్ అని ఎవడో నాలాంటి పిచ్చోడు ఆడ ఏడా ఉంటే ఇటువంటివి చూసి నెత్తినోరు బాదుకోవడం తప్పితే బా ఎంత దిగిపోతుంది ఆ రోజు రోజుకు ప్రజాస్వామ్యము, రాష్ట్ర ప్రభుత్వాలు, అడ్మినిస్ట్రేటివ్ వ్యవస్థ, బ్యూరోక్రాట్లు, పోలీసులు, జుడిషియరీ. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా అద్భుతమే.